అదిగో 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 మన సాహసికుడు, అమరావతి స్వాప్నికుడు, chandrababu నాయకుడు,
chandrababu నాయకుడు,
సమర్థుడు సాధకుడు, దేవినేని ఉమతో కలిసి దేశంలో తొలిసారి,
దేశంలో తొలిసారి
గోదావరి కృష్ణమ్మల జత కలిపిన స్నేహితుడు, పట్టి సీమ నీళ్లతో సీమ నేల తల్లికి పచ్చదనం తేవాలని,
పచ్చదనం తేవాలని
పట్టుపట్టి నెలలోనే సాధించిన విక్రముడు, తెలుగు నేల చంద్రుడు, ఆంధ్రజాతి జ్యోతి అతడు,
ఆంధ్రజాతి జ్యోతి అతడు.
అదిగో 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 అదిగో. కృష్ణమ్మ కనకదుర్గ పాదాలను కడుగంగా తరతరాల తెలుగు వెలుగు విరాజిల్లె నగరంగా.
నారా chandrababu నాయుడు గారి క్యాంటీన్ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నమ్మే నిజమైన దేవుడు నారా chandrababu నాయుడు గారి క్యాంటీన్. ఈ రోజు కుప్పం అన్నా క్యాంటీన్ 674వ రోజు, 674వ రోజు 9/4/2024వ తారీఖున ఉగాది పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఏడాది ఏప్రిల్ 9వ తేదీన మంగళవారం నాడు మన తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు పండుగ ఉగాది అంటేనే ఆనందం, ఆశ, వివిధ ఆచారాల సంప్రదాయాలతో జరుపుకునే అద్భుతమైన పండుగ అని దౌర్ల ఎన్ఆర్ఐ టీడీపీ సీనియర్ నాయకులు సాయిబాబా గారు తెలియజేశారు. ఉగాది పండుగ సందర్భంగా దౌర్ల కామేశ్వరి, దౌర్ల సాయిబాబా గారు మరియు కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు కుప్పం అన్నా క్యాంటీన్ వారు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఉగాది పచ్చడిలోని 6 రుచులు మన జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలని గుర్తు చేస్తాయని ఎన్ఆర్ఐ టీడీపీ సీనియర్ నాయకులు ఉగాది పచ్చడి గురించి చక్కగా కువైట్ దేశం నుండి మనకు సందేశం తెలియజేశారు. ఒకటి, ఉప్పు మన జీవితంలో ఆనందం, రుచికి సంకేతంగా పరిగణిస్తారు. 2, పులుపు తెలివిగా వ్యవహరించాల్సిన పరిస్థితులను తెలియజేస్తుంది.
3 వేప పువ్వు బాధను దిగమింగాలని లేదా భరించాలని సూచిస్తుంది. బెల్లం తీయని పదార్థం సంతోషానికి ప్రతీకగా భావిస్తారు. 5 కారం సహనం కోల్పోవడానికి సూచిస్తుంది. 6 వగరు పచ్చి మామిడి ముక్కలలో తగిలే ఈ రుచి కొత్త సవాళ్లను ఎదుర్కోవడం గురించి తెలియజేస్తుందని మన శ్రీమతి దౌళ్ళ కామేశ్వరి గారు, దౌళ్ళ సాయిబాబా గారు NRITDP Kuwait దేశం నుంచి మనకు తెలియజేశారు. ఆయన సీనియర్ నాయకులు. ఈ రోజు పండగ పూటన పేద ప్రజలకు ఒక్క పూటైనా కడుపు నిండుగా అన్నం పెట్టాలనే మంచి ఉద్దేశంతో, పేద ప్రజల ఆకలితో ఎవరు ఉండకూడదనే ఉద్దేశంతో ఈ రోజు కుప్పం అన్నా క్యాంటీన్ అన్నదాన కార్యక్రమం పెట్టినందుకు వాళ్ళు వాళ్ళ కుటుంబం నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలతో సుఖ సంతోషాలతో దీర్ఘాయుష్గా బాగుండాలని దేవుడా నా దేవుని మొక్కుండప్ప. అన్నా క్యాంటీన్, కుప్పం అన్నా క్యాంటీన్ దయచేసి లైన్ల రావాలా, లైన్ల రావాలా, లైన్ల రావాలా. తిన్న తర్వాత ప్లేట్లంతా డ్రమ్ లో పెట్టేయండి అప్ప. తిన్న తర్వాత ప్లేట్లంతా డ్రమ్ లో పెట్టేయండి. అదే విధంగా NRITDP Kuwait దేశం నుంచి అధ్యక్షులు మన నాగేంద్ర బాబు గారు అక్కిలి ఈ రోజు వరకు 121 రోజు, 121 రోజు కుప్పం అన్నా క్యాంటీన్ కు వాళ్ళ ఫ్రెండ్స్ కంతా కూడా చెప్పి కువైట్ దేశం నుంచి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. కాబట్టి 121 రోజులు సుమారు ఒక రోజుకు 500 మంది వేసుకుంటే కూడా ఎన్నో వేల మంది ఆకలి తీర్చినారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ కుటుంబం కూడా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలతో సుఖ సంతోషాలతో దీర్ఘాయుష్గా బాగుండాల దేవుడా నా దేవుని మొక్కుండప్ప.
ప్రజా సరస్సులో విరిసే పసుపు వర్ణ కమలంగా, సింగపూరు అందాలన్నీ సిగపాయలు అమరంగా, సిగపాయలు అమరంగా, విశాల రహదారులు అమరావతి వడ్డాణంగా, ఆకుపచ్చ శోభలతో రాజధాని మెరవంగా, ఊరు ఊరు నుండి వచ్చి మన మట్టి మన నీరుతో రాష్ట్రంలో దేశంలో ఎక్కడ ఇంకెక్కడ కని విని ఎరుగని తీరుగా నిర్మించగ కదిలిన మన నిర్విరామ శ్రామికుడు. అదిగో అదిగో.